ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపేయడము ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదెంత దుర్మార్గమైన చర్య అని తెలియజేస్తున్నాం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఈ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ పనులు ఆపేశారనేది నిన్న స్పష్టంగా మనకు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఎందుకు నేను ఎప్పుడైతే చెప్పానో ఆ రోజు మేము క్లోజ్ రూమ్లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారికి చెప్పామో ఆ రోజు మేము ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి పనులు, Rayalaseema Lift Irrigation పనులు ఆపడం జరిగిందని ఆయన డైరెక్ట్గా అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. అంటే క్లోజ్ రూమ్లో ఎలాంటి చర్చలు జరిగాయి అనేటి మనకు తెలియాలి. ఎందుకంటే ఈ మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అంత ఎందుకు అంటే ఆయన అంత ఇదిగా ఎందుకు చెప్పుకున్నారు? వీళ్ళు తక్షణమే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.